సర్పంచ్ మాట కూడా కార్యదర్శి వినట్ల. వారి వాళ్ళ ఎంపీపీ గారు చెప్పినటువంటి సమస్య ఇది జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి సమస్య. గౌరవ సిఇఓ గారికి మీకు గతంలో నేను చెప్పాను, ఎంపీడీఓలు ఏ ఎంపీటీసీ లేదా ఎంపీపీ మాట వినట్లేదు. రెండవది సెక్రటరీలు. సెక్రటరీలు ఎట్లంటే ఎర్రగొండపాలెంలో రీసెంట్గా ఒకటి మీ దృష్టికి కూడా వచ్చి ఉంటుంది. ఎర్రగొండపాలెంలో మొత్తం తెలుగుదేశం నాయకుడు ఎర్రగొండపాలెన్ని ఉద్ధరించినట్టుగా ఫ్లెక్సీలు వేసుకున్నాడు. 10 రోజులు ఉంచారు. జనవరి 1కి గ్రీటింగ్స్ చెప్తూ వైసీపీ వాళ్ళు కొన్ని ఫ్లెక్సీలు వేశారు. రాత్రికి రాత్రి తొలగించేశారు. ఏంటి అంటే ఇక్కడ లాండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చేస్తుంది అని. ఎవరు ఆ సెక్రటరీయో నాకు తెలియదు, రామ్ సుబ్బయ్య అనే సెక్రటరీ. వైసీపీ వాళ్ళు వెళ్తే అంటారంట దీనికి పర్మిషన్ లేదు, పర్మిషన్ లేకుండా మీరు కట్టడానికి వీల్లేదు. సరే సార్ పర్మిషన్ తీసుకుంటాం ఇవ్వండి అంటే స్క్వేర్ ఫూట్కి 10 రూపాయలు అడిగాడంట పర్మిషన్కి. ఫ్లెక్సీ ప్రింట్ వేయడానికి ఎంత సార్? పర్మిషన్ ఇవ్వాల్సింది ఎవరు? సర్పంచ్ కాదా? తీర్మానం చేసే సర్పంచ్ కాదా? సర్పంచ్ తీర్మానం ఉందా 10 రూపాయలు 9 రూపాయలు అనేది? ఏమీ లేకుండా సెక్రటరీ ఎట్లా మాట్లాడాడు? రామ్ సుబ్బయ్య సెక్రటరీ. మొత్తం ఫ్లెక్సీలు తీసేశారు. మళ్ళీ తెలుగుదేశం వాళ్ళు కాంప్రమైజ్ అయిన తర్వాత మళ్ళీ మొత్తం ఫ్లెక్సీలు వేయించారు. విచ్చలవిడితనం సార్ ఇది.